హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే తొందరగా వెళ్తున్నాం తోటలకైతే. ఆల్రెడీ పూరి చాయ్ తాగినాం కాబట్టి అన్నం పెట్టుకొని అయితే పోతున్నాం. ఇంకా రేపటి నుంచి అయితే తోటలోనే వండుకోవాలి. మాదైతే బంక బియ్యం అన్నం, అందుకే ఇట్లుంది, మెత్తగా అవుతుంది, మంచి అస్సలు అవుతలేదు. అన్నం అయితే పెట్టుకొని పోతున్నాం తొందరగా పోవాలని. ఇగో చారు కూడా చేసిన, చారు అన్నం పెట్టుకొని అయితే తోటలో పోతున్నాం ఇవాళ తొందరగా. బంక బియ్యం అన్నం తింటే బలం. మామూలు వీడియోలు తీద్దామంటే తీద్దామని వచ్చేది మామూలు అయితే, అట్లాంటిది మామూలు వీడియోలు తీస్తుంది కూడా వస్తలేదు, సిగ్గుపడుతుంది మామూలు.